బుజ్జన్న?
సండే ఆ రోజు బ్యాంక్ నుంచి విపరీతం చెమటలు పడుతుంది. భయపడిపోయి పిల్లలతో ముందరికి ఏడ్చేసింది. ఇమ్మీడియట్గా బోధన్ తీసుకెళ్ళాను.
అంతా ఓన్లీ సుధాకర్ దాకాలో ఓన్లీ సీడ్లతో నానమ్మ పెడుతుంది. అదే ఇప్పుడు 1 అవర్ కూడా మంచి హ్యాపీగా వచ్చేసింది. అలా అంతా పెయిన్ అర్థం చేసుకొని బండి.
బుద్ధ రాజేశ్వర్ గారి ఈ హఠాత్ మరణం కుటుంబ సభ్యుల్ని కాదు, మా అందరికీ ఒక విధంగా రాజకీయ పార్టీలకి అతీతంగా బుద్ధ రాజేశ్వర్ యొక్క ఇలా హార్ట్ అటాక్తో పోవడం అనేది జీర్ణించుకోలేనటువంటి విషయం. మొదటి నుంచి కూడా బుద్ధ రాజేశ్వరు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీయే కాకుండా వ్యక్తిగతంగా కూడా మా అందరికి కూడా ఎంతో దగ్గరగా ఉండి, అభిమానంగా ఉండి, బోధనలో ప్రత్యేకంగా సాలూరులో గ్రామ సమస్యలతో కానీ మండల సమస్యలతో కానీ ప్రతి దాంట్లో ముందుండి పోరాటం చేసి, లేకపోతే మమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసి డిమాండ్ చేసి చాలా విషయాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండింది. పార్టీలో అధ్యక్షుడిగా కానీ, మళ్ళీ తర్వాత పార్టీల్లో మారినా మరో పార్టీకి వెళ్ళినా ఎప్పుడు కూడా ధ్యాస అంతా కూడా ఈ డెవలప్మెంటే ఉండేది. మా అందరితో కూడా అదే లైన్లో ఉండేవాడు. లిఫ్ట్ స్కీమ్ వచ్చేటప్పటికి, సాలూరు లిఫ్ట్ స్కీమ్ వచ్చేటప్పటికి నిజంగా కూడా అది రాజేశ్వరు గ్రామ పెద్దలందరి ప్రోత్సాహంతోనే జరిగిందనేది నేను అనుకుంటాను. ఆ రోజున్న పరిస్థితుల్లో హైడ్రాలిక్ క్లియరెన్స్ అని, మంజీరా మీద బ్యాక్ వాటర్ అని ఎన్నో అభ్యంతరాలు పెట్టినా కూడా ఆ పట్టుదలతోటి మా అందరితో బలవంతంగా ఆ కార్యక్రమం అంతా ఫౌండేషన్లు వేసి తర్వాత అయినా కూడా పర్మిషన్లు తీసుకొచ్చి కార్యక్రమం సాధించుకోవడంలో రాజేశ్వర్ పాత్ర ఎవరు మర్చిపోలేరు. అలానే గ్రామ డెవలప్మెంట్ విషయంలో కూడా మర్చిపోలేరు. ఆఖరిలో కూడా తర్వాత సత్యమణిని కూడా mpp చేసి పార్టీ పరంగా ప్రజాసేవలో చివరి వరకు ఉండి ఆఖరిలో కూడా మేమందరం కూడా తెలుగుదేశంలో మన ప్రత్యేకంగా టీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు కూడా రావాలని కోరినప్పుడు, సో రాజకీయంగా ఒక దాంట్లో ఉన్నాను, ఇప్పుడు కాదులే అనేటువంటి మాట చెప్పాడు. ఈ మధ్యకాలంలో మా అందరి యొక్క కార్యకర్తల యొక్క ఈవెన్ మా అందరి యొక్క ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో, ఒత్తిడితో కాంగ్రెస్ పార్టీలో ఆఖరిలో చేరి అంత ఆప్తుడుగా దగ్గరగా ఉండిపోయినటువంటి వ్యక్తిగా మాత్రం మేమందరం ఆవేదన, నిజంగా కూడా ఆవేదనగా ఆఖరి రోజు మాత్రం ఒక 10 సార్లు నాకు ఫోన్ చేశాడు. నేను ప్రయాణంలో కానీ లేకపోతే ఇంకో దాంట్లో కూడా నేను ఎత్తలేకపోయాను, మధ్యలో ఎత్తి నేను చేస్తే దానికి రివర్స్ చేశాడు. అలా మాత్రం ఆ బాధ మాత్రం నాకు చివరి వరకు మిగిలిపోయింది. తెల్లారులేసి చూస్తే ఈ వార్త వింటే మాత్రం షాక్ అయ్యాం. ఊహించని పరిణామానికి చాలా బాధపడి ఆయన ఆత్మశాంతి కలగాలని, కుటుంబానికి పూర్తిగా మనోధైర్యాన్ని కలిగించాలని మా అందరం కూడా అండదండలుగా సో తనకు కూడా ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు సెటిల్ అయినా ఇంకో పాప ఉంది. వాళ్ళందరికీ కూడా అందరం కూడా విషెస్తో పాటు అండ కూడా ఉంటుందని తెలియజేస్తాను.